Hello friends, welcome back to our channel. మత మార్పిడిపై దేశంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. హిందూ మతంలో ఉన్న వారిని బలవంతంగానో మభ్యపెట్టో ఇతర మతాల్లోకి మారుస్తున్నారంటే ఏకంగా అధికారంలో ఉన్న పార్టీ నేతలు, రైట్ వింగ్ సంస్థలు తరచూ వివాదం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో యూపీ, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్ లాంటి రాష్ట్రాల్లో మత మార్పిడికి వ్యతిరేకంగా చట్టం చేసే ప్రయత్నాలు కూడా చేశారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఒక పెద్ద మత మార్పిడి చోటు చేసుకుంది. సుమారు 190 మంది ముస్లింలు హిందూ మతాన్ని స్వీకరించారు. హిందువుల్ని వేరే మతానికి కన్వర్ట్ చేస్తున్నారన్న కాంట్రవర్సీ మధ్యలో తాజా ఘటన చోటు చేసుకోవడం ఆసక్తిగా మారింది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని దేవాస్ జిల్లాలో 35 కుటుంబాలకు చెందిన 190 మంది హిందూ మతం స్వీకరించారు. అందరూ ముందుగా గుండు చేయించుకుని నర్మదా స్నానం చేసి ఇంటికి తిరిగి వచ్చారు. తమ పూర్వీకులు హిందువులని, వారు మతం మారారని చెప్పారు. అయినప్పటికీ ఈ కుటుంబాలన్నీ తమ కుటుంబ దేవతను పూజించేవారని, ఈ రోజు తమ కుటుంబాలతో సహా తిరిగి హిందూ మతంలోకి మారినట్లు వారు వెల్లడించారు. పుణ్యక్షేత్రమైన నెమవారులోని నర్మదా నది ఒడ్డున సాధువుల సన్నిధిలో ఈ మత మార్పిడి జరిగింది. ముందుగా ముందన్ సంస్కారాన్ని నిర్వహించి నర్మదా నదిలో స్నానం చేసిన తర్వాత జానేయు సంస్కారం చేశారు. అనంతరం హవనంలో యాగం చేసి నామకరణం చేశారు. ఇక రామ్ సింగ్ జీగా మారిన గతంలో మహమ్మద్ షా తన అనుభవాలను పంచుకుంటూ, మేము కొన్ని పరిస్థితుల కారణంగా ఇస్లాంను తీసుకున్నప్పటికీ నేటికి మన పూర్వీకుల రక్తం మాలో ప్రవహిస్తోంది. ఇది మన మూలాలతో మనల్ని అనుసంధానం చేసింది. అందుకే అందరం తిరిగి వచ్చామని అన్నారు. హిందూ మతంలోకి తిరిగి వచ్చిన వారిలో కొంతమంది పిల్లలతో పాటు 55 మంది యువకులు, 50 మంది మహిళలు ఉన్నారు. ఈ సంచార జాతులందరూ సమాజంతో ముడిపడి ఉన్నారు. వీరంతా ప్రాథమికంగా రత్లాం జిల్లాలోని అంబగ్రామ నివాసితులు. హిందూ మతంలోకి తిరిగి వచ్చిన ఈ కుటుంబం ఇన్నాళ్ళు తమ కులదేవతను పూజించారట. అంతేకాకుండా అక్కడ చాలా వరకు వివాహాచారాలు హిందూ సాంప్రదాయంలోనే జరిగేవట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.